13 ఎకరాల భూమి, 33 ఫీట్ల village to village road, full water. పొలం మొత్తం నాటేసే ఉంది. ఎకరం ధర 23 లక్షలు ఫైనల్. 33 ఫీట్ల నక్షబాట, డాంబర్ రోడ్డు నుంచి 2 పర్లాంగుల దూరం. 13 ఎకరాల భూమి. ఈ మడులు అచ్చు కట్టినంత వరకు స్క్వేర్ 4 మూలలు బాక్స్ ఉంటుంది బిట్టు. 23 లక్షలు ఫైనల్ రేటు. 33 ఫీట్ల village to village road, full water.